హలో అండి, ఎలా ఉన్నారు? Nimsy TV YouTube family members అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలో సరికొత్త లక్ష్యాలతో అన్నింటిలో విజయం సాధించాలని కోరుకుంటూ వన్స్ అగైన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి బ్రాస్లెట్ గురించి తెలుసుకుందామండి. లైట్ వెయిట్లో బ్రాస్లెట్ చూపిస్తాను. ఈ వీడియోలో ఒమన్లో గోల్డ్ ప్రైస్ అండ్ ప్రజెంట్ ఎంత ఉంది, అలాగే బ్రాస్లెట్ తీసుకోవాలంటే ఎంత పడుతుంది, ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు చూస్తున్నారు చూడండి, ఇవన్నీ డిజైన్స్ కూడా లేడీస్ బ్రాస్లెట్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు అన్నమాట, కొత్తగా వచ్చినవి. ఇవి వెయిట్ వచ్చేసిండి స్టార్టింగ్ 5 గ్రామ్స్ స్టార్ట్ అయ్యి ఒక 10 గ్రామ్స్ వరకు ఉంటన్నమాట. కాస్ట్లో ఉంటాయి, అరకాసులో కూడా, అరకాసులో ఉండవు కానివ్వండి, కొంచెం ఎక్కువ ఉంటాయి, 5 గ్రామ్స్ అలా ఉంటాయన్నమాట. నిన్న 10 గ్రామ్స్లో కూడా ఉంటాయి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్ డిజైన్లో కూడా ఉన్నాయన్నమాట. సైన్ వచ్చింది మధ్యలో అయితే ఫ్లవర్ వచ్చేసి సైడ్ అయితే డిజైన్ కింద వచ్చారన్నమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి, షైనింగ్ బాగా వస్తుంది. ఇవన్నీ కూడా 22 క్యారెట్తో తయారు చేసినవండి. 916 హోల్ మార్క్స్ వస్తాయి. డిజైన్స్ అయితే చూడండి బాగుంటుంది. రెగ్యులర్ యూజ్ చేసుకున్నా ఏం పర్లేదండి. లాక్ వచ్చింది, అలాగే సైడ్ అడ్జస్టబుల్ రింగ్స్ కూడా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను ప్రజెంట్ వీడియో చేస్తున్నప్పుడు ఒమన్లో గోల్డ్ ప్రైస్ వచ్చేసింది 31 రియల్ ఉంది. నిన్నైతే 30 రియల్ 700 చెప్పాను, కొంచెం 300 పైస మళ్ళీ పెరిగిందన్నమాట. గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుందో తగ్గుతూ ఉంటుందండి. 300 పైసా 500 పైసా అలా తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ రేటు ప్రకారం మనం తీసుకోవాలనుకుంటే కనుక 180 రియలు 250 రియలు అలా పడుతుందండి. ఇప్పుడు డిజైన్ చూడండి, డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నవి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, బాగుంటాయి. ఈ చేతి పెట్టుకు కూడా మీకు చూపిస్తానండి. నేను ప్రజెంట్ రేట్ ప్రకారం మాత్రమే మీకు ఆ ప్రైస్ అనేది చెప్తానండి. మళ్ళీ మీరు వీడియో చేస్తున్నప్పుడు ప్రైస్ అనేది తగ్గొచ్చు, లేదంటే పెరగవచ్చు అన్నమాట. ఇవన్నీ రెగ్యులర్ యూజ్ చేసుకున్నా పర్లేదండి. చూడండి, ఒకటైతే 7 గ్రామ్స్ ఉంది. ఇది ఒక డిజైనింగ్ కూడా చేతికి పెట్టుకుంటే చూడండి అలా లుక్ అనిపిస్తుంది అన్నమాట. లేడీస్కి అయితే చాలా బాగుంటుంది లుక్, కొంచెం పెద్దగా కనిపిస్తుంది. తక్కువ వెయిట్లో కొంచెం పెద్దగా కావాలనుకుంటే ఆ టైప్లో ఉంటుందన్నమాట. లేదు ఇంకా సింపుల్గా కావాలంటే సింపుల్ టైప్లో కూడా దాన్ని ఒక వీడియో చేస్తానండి. ఇవి చాలామంది షాప్ అడ్రస్ అడుగుతున్నారండి. షాప్ అడ్రస్ వచ్చేసి అండి మస్కెట్లో రూవీలో అండి. రూవీలో గోల్డ్ స్ట్రీట్ అంటే అక్కడ ఉంటుందన్నమాట ఆల్షిఫా జ్యువెలరీ. గోల్డ్ స్ట్రీట్ అంటే ఇంకా అన్ని ఇంకా గోల్డ్ షాప్సే ఉంటాయన్నమాట. ఆల్షిఫా జ్యువెలరీ అనమాట అది వచ్చేసింది. ఇది అయితే లైట్ వెయిట్ అండి, 5 గ్రామ్స్ అలా ఉంటుంది ఈ బ్రాస్లెట్ మీరు చూస్తుంది. ఇదైతే 5 గ్రామ్స్ కొంచెం ఎందుకంటే కాసు ఉంటుంది అన్నమాట. కాసు అంటే తెలుసు కదా, 8 గ్రాములు అండి. తులంలో కూడా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉన్నమాట తులంలో ఉంటాయి అన్నమాట. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. చాలామంది ఎక్కువ బంగాళీ వాళ్ళు ఈ డిజైన్లు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు ఈ టైప్లో అన్నమాట. మన ఇండియన్స్ అయితే కొంచెం సింపుల్గా ఉన్న మోడల్స్ ఎక్కువ లైక్ చేస్తారు అనుకోండి. బాగా సన్నంగా ఉండి కొంచెం ఫ్యాన్సీగా ఉన్న డిజైన్స్ అయితే మన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు అనమాట ఇండియన్స్. ఇది చూడండి, అడ్జస్టబుల్ రింగ్స్ అని చూపించాను కదా ఇందాక, అదనమాట. మనకి ఎక్కడ ఒక సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అవసరమైతే ఇంకొక రింగ్స్ కూడా పొడిగించుకోవచ్చు అనమాట. ఇవి బ్యాక్ సైడ్ చూడండి ఫుల్ పాలిషింగ్ వస్తుంది. అలాగే డిజైన్ కూడా బ్యాక్ సైడ్ డిజైన్ అయితే ఏముండదు అనమాట, పైన మాత్రమే డిజైన్స్ వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా బాగుంటాయండి. చాలా పెద్దగా కావాలి, కొంచెం గిఫ్ట్ పర్పస్ అయినా కదా, కొంచెం లుక్ కనపడాలనుకుంటే ఈ టైప్ డిజైన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. చాలామంది తీసుకుంటారండి. మన ఇండియన్స్ కూడా తీసుకున్నారు కొద్ది కొద్దిగా అండి.